నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, గుడికి వెళ్ళే వాళ్ళందరూ కొంతమంది మతం మారుతారు. ఎందుకు మారుతున్నారు అనే దాని గురించి క్లారిటీ ఇస్తాను. ఒక అతనికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సపోజ్ కాలు నొప్పే ఉండిద్ది. కాలు నొప్పి కోసం గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటాడు, తగ్గలేదు. కానీ ఎవరో చెప్తారు, ఇలా మతం మారితే కనుక నీకు తగ్గిపోయిద్ది అని చెప్తారు. అతను ఏం చేస్తాడంటే, అతను మతం మారి దేవుడు దండం పెట్టుకొని కొంతకాలానికి తగ్గిపోయింది. తగ్గిపోయేసరికి వాళ్ళందరూ మతం మారటం వల్ల తగ్గిపోయింది అనుకొని 10 మందికి చెప్పి 10 మందిని మారుస్తారు. ఇక్కడ లాజిక్ ఎక్కడ ఉందంటే, తగ్గింది మీకు దేనివల్ల అంటే నమ్ముతున్నారు. అక్కడ ఇక్కడ నమ్మట్లేదు, అక్కడ నమ్మారు. నమ్మకం ఉంటే ఏదైనా తగ్గిద్ది. రెండోది కాలం పరిష్కరించిద్ది. కాలమే దేవుడు అండి. ఇక్కడ మతాలు ఇవన్నీ కూడా కాదు, కాలమే చాలా గొప్ప దేవుడు. ఏదైనా సరే అన్ని సమస్యలు కాలమే తీర్చిద్ది. అందుకని మీరు కాలాన్ని దండం పెట్టుకుని కాలాన్ని నమ్మండి, అంతేగాని మతాలు మారటం, మీ దేవుడు నమ్మకపోతే ఆ దేవుడు చేయటం అనేది లేదు అసలు. అక్కడ సమస్యలన్నిటి సొల్యూషన్ ఏమైనా ఉంది అంటే కాలమే అండి. ఆ కాలానికి టైం ఇవ్వాలి మీరు. అదొకటి. ఇక్కడ మనం తీసుకునే నిర్ణయం కూడా ఎలా ఉండిద్ది అంటే, ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేస్తారు. ఎలాంటి టెక్నిక్ చెప్తా వినండి. ఒక డాక్టర్ ఉంటాడండి. అతనికి కడుపులో నొప్పి అని అతని దగ్గరికి వెళ్తాం. వెళ్ళంగానే ఒక డాక్టర్ కడుపులో నొప్పి ఉందా అంటాడు. నొప్పి ఉందని చెప్పి డాక్టర్ మందులు రాసి ఇచ్చేస్తాడు. వాడికి ఇంకేం ప్రాబ్లం ఉందని భయపడతానే ఉంటాడు. కానీ అతనికి మందులు ఇవ్వకుండా కూడా తగ్గించవచ్చు. ఎలా తగ్గించవచ్చు అంటే, అతను కడుపు నొప్పి ఉందని చెప్పినా కూడా అతను ఏం చేస్తాడంటే, కాలు దగ్గర నుంచి బొటన వేలు కాడి నుంచి తల దాకా 100 సార్లు ఒత్తుతాడు. 100 సార్లు నొప్పి ఉందని అడుగుతాడు. కాలు దగ్గర ఒత్తి నొప్పి లేదు, మోకాళ్ళ దగ్గర ఒత్తాడు లేదు, నడుము దగ్గర ఒత్తాడు లేదు, కాళ్ళ దగ్గర, భుజం దగ్గర, తల దగ్గర అన్నీ ఒత్తి లేదు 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 లేదని చెప్తాడు. అంటే 99 సార్లు లేదని చెప్పిస్తాడు. ఒక్కసారి కడుపు నొప్పి నొక్కినప్పుడే నొప్పి ఉందని చెప్తాడు. ఆహా, మనకి 99 లేవు, ఒక్కటే ఉందనేది క్రియేషన్ చేసుకొస్తాడు. ఆ క్రియేషన్ తోటి తగ్గిపోయింది. ఆర్ట్ అండి, అది ఒక ఆర్ట్ అనమాట. అది వాళ్ళు అలా చేపిస్తారు మీ చేత, అంతే తప్పితే ఇక్కడ ఏమి లేదండి. ఏదైనా సరే కాలమే తగ్గించింది. అలాంటి వాళ్ళు కూడా మీ సంప్రదాయాల్లో మీకు ఎన్నో లాభాలు ఉంటాయి. ఎందుకంటే మీ జీన్స్, అంతకుముందు జీన్స్ మనం ఒక పద్ధతిలో వచ్చిన వాళ్ళు అటు మారంగానే వేరే పద్ధతులు మారిపోతాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ జీన్స్ అన్నీ ఈ తరం నుంచి ఇట్లా వచ్చినాయి కాబట్టి ఇవాళ ఏదో మీకు టెంపరీగా ప్రాబ్లం సొల్యూషన్ అయింది అనుకొని మీరు వెళ్ళటం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అలాగే మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురైనాయా? ఏదైనా ఎదురై ఉంటే కనుక చెప్పండి. నేను చెప్పిన టెక్నిక్ లాంటి మీ దగ్గర ఏదైనా ఉన్నా చెప్పండి. నాది నచ్చినా కూడా కామెంట్ పెట్టండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్లో పెట్టండి, నేను వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం అండి.